నమస్కారం. అదానీ వ్యవహారం ఎఫ్బిఐ ఎఫ్బిఐ అమెరికా పెట్టిన కేసులో దేశమంతటా అనేక రకాల పార్టీలు, అట్లాగే రాజకీయ పార్టీలు, పౌర సమాజం కూడా పెద్ద ఎత్తున స్పందిస్తున్నది. ఇందులో మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో అదానీ గ్రూప్ వారు ముఖ్యంగా అదానీ జగన్మోహన్ రెడ్డిని కలవడం, అట్లాగే అక్కడ ముడుపులు చెల్లించారని ఆరోపణ పెద్ద ఎత్తున ఎదుర్కొంటున్నారు. కానీ ఎఫ్బిఐ దానిలో వారి ఛార్జ్షీట్లో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా లేదు అని నేను మొదటి నుంచి చెప్తున్నాను. అక్కడ అఫీషియల్ వన్ అని అన్నారు, ఏపీ అఫీషియల్ వన్ అన్నారు. అఫీషియల్ వన్ అంటే ఎవరు? పేరు లేకపోతే బట్టగాల్చి మీదే మీదే వేయడమే కదా. గత మూడు రోజులు చదివే అంటున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయనే ఈ విషయాన్ని ఖండించారు, నా పేరు ఎక్కడా లేదని. నేను మూడు రోజుల నుంచి అంటున్నాను, ఆయన ఫేవరు కాదు, ఆయన వ్యతిరేకం కాదు, ఆయన పేరు లేదని చెప్తున్నాను, అంతవరకు నిజం. కానీ మొత్తం వ్యవహారం మీద ఇరు రాజకీయ పార్టీలు రెండు కూడా అర్ధసత్యాలు అసత్యాలు రెండు చెప్తున్నారు. అంటే వాళ్ళకు అనుకూలమైన వాదనలు వాళ్ళు వాళ్ళు వినిపించుకుంటున్నారు. ఉదాహరణకి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ తీసుకుంటే, అంతకుముందు తెలుగుదేశం పార్టీ వారు స్పష్టంగా వచ్చే ఇరవై ఐదేళ్లలో లక్ష కోట్లు రాష్ట్రానికి నష్టం కలిగిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళు వాదిస్తున్నారు. ఇటుపక్క ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో స్పష్టంగా వాళ్ళు ఆయన ఏమన్నారంటే, విండ్ పవర్కు ఆ తర్వాత సోలార్ పవర్, విండ్ పవర్ కంటే సోలార్ పవర్ ఎక్కువ రేట్లు కొన్నారు కొంటున్నారు, దానివల్ల మళ్ళీ వచ్చే ఇరవై ఐదేళ్లలో ఇప్పుడు ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నష్టం వస్తుందని వీరు అంటున్నారు. అసలు మొత్తం విద్యుత్ ఒప్పందాల్లో రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఏమిటి అని అంటే, నేను విద్యుత్ రంగ నిపుణుడిగా, విద్యుత్ రంగంలో కొన్ని సబ్ స్టేషన్లు ఫ్రాంచైజీ తీసుకొని నడిపించిన వాడిగా, అన్ని విద్యుత్ రంగ ఒప్పందాల్లో రాష్ట్ర ప్రభుత్వాల ప్రమేయం అవినీతి పరంగా ఉన్నది. ఇది పార్టీలకు అతీతంగా ఉన్నది, ఏ పార్టీ దీనికి అతీతం కాదు. ఇవాళ వైఎస్ఆర్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇవాళ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఆయా రాష్ట్రాలలో విద్యుత్ ఒప్పందాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అవినీతికి పాల్పడుతున్నాయి. అందుకనే దేశవ్యాప్తంగా ఒకే విద్యుత్ చట్టం తెస్తాం, విద్యుత్ చట్టం ప్రకారం దేశమంతా విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు జరగాలని కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తెస్తే ఆ చట్టాన్ని అన్ని పార్టీలు వ్యతిరేకించినాయి. రాష్ట్రం రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు, బీజేపీ ఎట్లా బీజేపీ వాళ్ళ రాష్ట్రాలు వ్యతిరేకించారు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చేసింది కదా, వాళ్ళు వాళ్ళ పార్టీ కదా అని. కానీ బీఆర్ఎస్ కానీ వైసీపీ కానీ టీడీపీ కానీ అసలు అన్ని పార్టీలు విద్యుత్ ఒప్పందాలు రాష్ట్ర ప్రభుత్వం, విద్యుత్ రాష్ట్ర ప్రభుత్వ అంశము కనుక ఒప్పందాల్లో మా జోక్యం చేసుకోవద్దు, మీరు మా ఇష్టం ఉన్న కమిషన్ తీసుకుంటా, మా ఇష్టం ఉన్న అవినీతి చేసుకుంటా, మీరు అడిగే పని లేదు అంటున్నారు.
ఒకవేళ విద్యుత్ రంగ సంస్కరణలో భాగంగా చాలా సంస్కరణలు తేవాల్సి ఉంది. ఇందులో కూడా ఈ సెంట్రల్ కమిటీ ఏదైతే ఇప్పటికి కూడా సెకీ ఉంది కదా, సెకీ ఏదైతుందో అది విద్యుత్ ఒప్పందాలు కుదుర్చుకొని వివిధ ప్రైవేటు వ్యాపారస్తుల వద్ద నుంచి, అంటే ప్రభుత్వ విద్యుత్ సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వ విద్యుత్ ఉత్పత్తి సంస్థలు ఉన్నాయి, ఇప్పుడు మనకు ఎన్టీపీసీ లాంటివి. దాంతోపాటు ప్రైవేట్ రంగంలో కూడా హిమాచల్ ప్రదేశ్లో చాలా మన వాళ్ళే పెట్టుబడులు పెట్టారు అక్కడ. అట్లా చాలా రాష్ట్రాల్లో మరి ప్రైవేట్ విద్యుత్ సంస్థల నుంచి అదాని తీసుకుందాం, సోలార్ పవర్ గురించి పెద్ద ఎత్తున దేశ ప్రపంచవ్యాప్తంగా ఒప్పందాలు కుదుర్చుకున్నారు. వీటిలో సెకీ అనుమతి లేకుండా విద్యుత్ ఏదైతే సోలార్ పవర్ ఉందో సెకీ అనుమతి లేకుండా ఒక్క విద్యుత్ ఒప్పందం కూడా జరగడానికి వీల్లేదు. సెకీ ఏమంటుంది, ఏడు పర్సెంట్ కమిషన్ మేము తీసుకుంటాం మధ్యవర్తిత్వం నెరవేర్చినందుకు, అటుపక్క ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం మధ్యన అనుసంధానకర్తగా ఉంటామంటున్నారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపిస్తున్న సెకీ ఎవరిది? కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది కదా. మరి బీజేపీ కూడా దీన్ని దీన్ని వ్యతిరేకిస్తుంది కదా, మనకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అవినీతి పాల్పడ్డాడని చెప్పి. ఎక్కడ రూపాయలు ముట్టంటే ఎక్కడ ఎఫ్బీఐ ఆరోపించలేదు. ఎఫ్బీఐ ఆరోపించింది ఒక వ్యక్తి అంటున్నారు, అది అది అఫీషియల్ వన్ అంటున్నారు, అంతేగాని జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పలేదు కనుక ఇక్కడ ఒకవేళ జరిగితే కూడా ఈ ఒప్పందాలు ఎవరి మధ్య జరిగినాయి? రెండు ఒప్పందాలు సెకీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి జరిగినాయి. ఇందులో సరే నేను చెప్ ఒప్పందాలలో చాలా అవినీతి ఉంది అని నేను చెప్పుకుంటూనే ఈ ఒప్పందాలు అవినీతి నిరూపించాలంటే మొట్టమొదటి సెకి బాధ్యులు అవుతుంది, అంతే కదా. ప్రతిసారి చెప్తున్నాను. ఆంధ్ర తెలంగాణలో కూడా ఏదైతే భద్రాద్రి అట్లాగే యాదాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల మీద విమర్శ వచ్చినప్పుడు అదే మాట అన్నాము. అక్కడ ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొంటుంటే, అంతకుముందు ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కరెంటు పోద్దని కిరణ్ కుమార్ రెడ్డి చెప్పినప్పుడు అక్కడి నుంచి కరెంటు కొంటుంటే తక్కువ కొన్నామని వీళ్ళు అంటారు. ఏదైనా సరే ఒక రెండు ప్రభుత్వాల మధ్యన ఒప్పందాలు కుదిరినప్పుడు ఛత్తీస్గఢ్ ప్రభుత్వ ప్రభుత్వ అధికారులకు లంచం ఇచ్చినట్ట తెలంగాణ ప్రభుత్వ అధికారులు, రెండు అధికార ప్రభుత్వాలు, అది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నది, బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యతిరేకం ఇక్కడ అప్పుడు ఒప్పందం కుదిరినప్పుడు. మరి అటువంటి అప్పుడు అక్కడికి ఇక్కడికి అంతకుముందు బీజేపీ ప్రభుత్వం ఉన్నది ఛత్తీస్గఢ్లో, అట్లా చూసుకుంటే అప్పటికి ఇప్పటికీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఈ ఒప్పందాలు మారవు కదా. అందుకని రెండు ప్రభుత్వాల మధ్య ఒప్పందం కుదిరినప్పుడు ఎట్లా అవినీతి జరిగింది అంటున్నారు. అట్లాగే యాదాద్రి భద్రాద్రి విషయానికి వస్తే మెటీరియల్ సప్లై కానీ, ముఖ్యంగా కాంట్రాక్ట్ కానీ బీహెచ్ఈఎల్ కేంద్ర ప్రభుత్వ సంస్థ భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వాటికి ఇచ్చారు. మరి ఒక ప్రభుత్వ రంగ ప్రభుత్వ రంగ సంస్థ ఇంకో ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు, అదే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు లంచాలు ఎట్లా తీసుకుంటాయి అంటే ఇవి బట్టగాల్చి బీదేవేయాలి. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఆవే గారి ఆవేదన నిజం ఉన్నది. కానీ అసలు విద్యుత్ ఒప్పందాలన్నిటి మీద సంపూర్ణంగా సమీక్ష జరిపి ఎక్కడ ఏం జరిగినా, అదాని నుంచి తీసుకున్నా అద్వాని నుంచి తీసుకున్నా, నేను అద్వాని అంటే అనాల్సిన అవసరం లేదు, కానీ ఎవరితో తీసుకున్నా కూడా డబ్బులు డబ్బులే కదా. అదానితోని కనుక జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు తీసుకున్న రుజువు అయ్యేదాకా కేవలం నిందితుడు కూడా కాదు, ఎందుకంటే ఎఫ్బిఐ దానిలో లేరు కనుక.
చేయాల్సిన పని విద్యుత్ ఒప్పందాలన్నింటినీ పునఃసమీక్షించాలి. ఎక్కడ అవినీతి జరిగినా కేంద్ర ప్రభుత్వం ఏదో విద్యుత్ కొనుగోలు సంస్థ సెకీ ఉందో, ఇతర విద్యుత్ రంగ సంస్థలు ఉన్నాయో, విద్యుత్ రంగ సంస్థలలో మనకు ఏదైతే విజిలెన్స్ సెల్స్ ఉన్నాయో ఇవన్నీ దర్యాప్తు జరపాలి. తమ రాజకీయ ప్రత్యర్థుల మీద కక్షపూరిత చర్యలు తీసుకోవడానికి దీన్ని ఆయుధంగా వాడుకోకూడదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి మీద కక్ష తెచ్చుకోదలుచుకుంటే చాలా ఉన్నాయి. గతంలో ఐదేళ్ల పరిపాలనలో ఎన్నైనా తీయచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వ సంఘం ఆధ్వర్యంలో ఉన్న సెకీ సంస్థ నుంచి విద్యుత్ కొనుగోలు చేస్తే ఈయన డబ్బులు పోయినాయని చెప్పి బదనాం చేయడం, దానికి ప్రతిగా ఇటుపక్క కూడా చంద్రబాబు నాయుడే ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు నష్టం చేస్తున్నారు చేశారని చెప్పి వీళ్ళు ఆరోపించడం చూస్తే తిలా పాపం తలా పెట్టుకోడు అందరి దగ్గర ఇటువంటివి ఉన్నాయి. ఎవరికి అనుకూలమైన వాదనలు వాళ్ళు చూపిస్తున్నారు. కాగితాలు చూపించేది కూడా ఎవరికి అనుకూలమైన కాగితాలు వాళ్ళు చూపిస్తున్నారు. ప్రజలకు వైట్ అండ్ బ్లాక్లో చూపించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిభాషలో చెప్పాలంటే వైట్ అండ్ బ్లాక్లో ప్రజలకు ఇప్పుడు వాళ్ళు రిలీజ్ చేశారు కదా, దానిలో నిపుణులు నిగ్గు తెరుస్తారు ఏం సంగతి, ఏం జరిగిందని. అది విండ్ పవర్ ఎట్లా కొన్నారు, సోలార్ పవర్ ఎట్లా కొన్నారు, అంతకుముందు థర్మల్ పవర్ ఎట్లా కొన్నారు, ఇవన్నిటిని బట్టి మనకు అర్థమవుతుంది. వాళ్ళకు అనుకూలమైన అంశాలు కాదు, ప్రజలకు అనుకూలమైన అంశాలు బయటపెట్టాలి. దానికి పూర్తిగా ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందాల మీద కేంద్ర ప్రభుత్వమే ఒక విచారణ కమిషన్ వేసి నిజాలు నిగ్గుదీచాలి నిగ్గు తేల్చాలి. రాజకీయ పార్టీలకు అతీతంగా వాస్తవాలు బయటకు తీయాల్సిన బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా అందులో మునిగిపోయినది కనుక కేంద్ర ప్రభుత్వమే దీని మీద నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.